హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి సాహసం అనుకుంటున్నారా? స్కూటీ నేర్చుకుంటున్నానండి బాబు. ఇంటి ముందు స్కూల్ ఉంది కదా! స్కూల్ వదిలేసిన తర్వాత పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ప్రయోగం మొదలుపెట్టాము. మా హస్బెండ్‌ని అడిగితే నేర్పిస్తారా అమ్మా అన్నారు. ఇంకా సరేనని చెప్పి నేర్చుకోవడానికి చూస్తే ఆయనేమో బ్రేకులు ఆపుతుంటే ఇంకా నేనొచ్చేసి ముందుగా పోనిస్తూ ఉన్నాను. కొంచెం భయం అనిపించినా గానీ ఫస్ట్ రౌండ్‌లోనే ఎళ్ళేటప్పుడు భయమేసింది. వచ్చేటప్పుడు అంత భయం అనిపియలేదు. ఎందుకంటే ఆయనున్నారు గదా! ఆయనే మన ధైర్యం. ఇంకా అందువల్ల పెళ్ళైన కొత్తలో ఒకసారి నేర్పిస్తానన్నారండి. కాకపోతే అప్పుడొచ్చేసి నా మూతి పళ్ళు రాలగొట్టడానికి ఎక్కువ ప్రయత్నం జేశారు. భయపెట్టారు. అందువల్ల అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేర్చుకోలేదు. కానీ ఇప్పుడు పిల్లలకి బాక్స్ తీసుకెళ్ళి మధ్యాహ్నం పూట ఎళ్ళి రావడం అంటే దూరమవుతుంది గదా! నడుచుకుంటూ రావాలి. చాలా భయమేస్తుంది. అందుకని చెప్పి దానికి తోడు పిల్లల్ని సాయంత్రం తేవాలన్నా ఒకరోజు కుదిరితే ఒకరోజు కుదరదు గదా! అందుకని చెప్పి అడిగితే ఇంటి ముందు హై స్కూల్ గదా! దగ్గర దగ్గర 900 మంది పిల్లల దాకా ఉంటారు. పిల్లలందరూ ఎళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు స్కూటీ నేర్పిస్తున్నారు. సెకండ్ రౌండ్ కొంచెం ధైర్యం వచ్చేసింది. తోలుతున్నాను. ఇంకో 2 ట్రిప్పులేస్తే బాగా వచ్చిద్ది వెయ్యి అన్నారు. వద్దు ఒకే రోజు నేర్చుకుంటే ఎట్లా? ఒక 2, 3 రోజుల్లో నేర్చుకుంటాలే అన్నా. నా ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది. మా హస్బెండ్ ఫేస్ అయితే ఇంకా ఎలిగిపోతుంది. ఎందుకంటే ఆనందమే వేరు కదా! మేము నేర్చుకుంటే పిల్లలు అడ్డొస్తుంటే అడ్డం తప్పుకోండిరా బాబు అంటే మా అమ్మాయి మాత్రం వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా లగెత్తుకుంటూ వస్తుంది. ఆగవే తల్లి అంటే ఆగను మీకన్నా నేనే ముందు అంటుంది. వద్దమ్మా అన్నా గాని చూడండి ఎట్టా లగెత్తుకుంటూ వస్తుందో. రెండు కొబ్బరి చెట్లు చూడండి ఎట్టా ఊగుతున్నాయో పిలకలు. సరే అని చెప్పి ఎట్లాగొట్లా వచ్చా. కానీ బండికి మాత్రం అడ్డం రాకుండా పక్కకు జరిగిపోతుంది బంగారు తల్లి. అదొక్ రాదని చెప్పి ధైర్యంతోనే మేము తోలుతున్నాం. లేదంటే ఆగిపోయేవాళ్ళం. అసలు ఆగిపోతే అసలు నేర్చుకోలేం కదా! అందుకే నేర్చుకుంటున్నాననమాట. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి మధుర క్షణాలు ఏమైనా ఉన్నాయా? నాకైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు స్కూటీ నేర్పించడమే కాదు మా బావ మా పిల్లలతో క్రికెట్ ఆడడం కానీ చాలా చాలా ఈ పూట చాలా అంటే చాలా గేమ్స్ కూడా ఆడాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.